ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను budget కేటాయించడం జరిగింది. సో దీంట్లో డిపార్ట్మెంట్స్ వైజ్ షా అంటే ఆయా రంగ విభాగాల పరంగా బడ్జెట్ను కేటాయించడం జరిగింది. ఏ ఏ నియోజకవర్గాలకు ఎంత budget అన్నది తెలియాల్సినటువంటి అవసరం ఉంది, ఆ పద్దులు రావాల్సినటువంటి అవసరం ఉంది. కొంత కన్ఫ్యూజన్ వాతావరణం ప్రభుత్వం నుంచి వచ్చిందా, ఒక విజన్ లేకుండా ఈ నిర్ణయాలు బయటకు వచ్చాయా, ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలు, చాలా ప్రశ్నలు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఆరు గ్యారెంటీలు అంటూ ప్రజల్లోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల అమలు విషయంలో ఇందులో బడ్జెట్లో అసలు చోటు లేదా, దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా కొంత క్లారిటీ రావాలి. బట్ ఇప్పటికే ప్రతిపక్షాలు మాట్లాడినటువంటి మాటలకు అటు మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ, పార్టీ నాయకులు జగ్గారెడ్డి కానీ, మిగతా మంత్రులు కానీ అందరూ కూడా పొంగులేటి లాంటి వాళ్ళందరూ కూడా ఒక రియాక్షన్ కౌంటర్స్ మాత్రం ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. రైట్, భారతీయ జనతా పార్టీ నాయకులు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు కేంద్రం విషయంలో తెలంగాణ ఊసే లేదు అంటూ మీ మీద చాలా ఆరోపణలు కూడా రావడం జరిగింది, కేంద్ర బడ్జెట్లో కనీసం తెలంగాణ కేటాయించలే అని చెప్పేసి. బట్ ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి కామెంట్స్ రాష్ట్ర నియోజకవర్గాల పేర్లు కూడా లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కేంద్రం వేరు, రాష్ట్రం వేరు కదా. రాష్ట్రంలో కొన్ని అంటే కేటాయించినటువంటి budget ఏదైతే ఉందో ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఏ ఏ నియోజకవర్గానికి ఎంత కేటాయించాం, ఎక్కడెక్కడ ఎన్ని స్కూళ్ళు పెట్టబోతున్నాం, ఒక పద్దు అనేది వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది కావచ్చు. దీనికి సంబంధించి కొన్ని ఇప్పటికే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలకు వాళ్ళు కూడా క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. బట్ దీనిపైన ఎందుకు ఈ ఆర్థిక ఏదైతే budget ఈరోజు రావడం జరిగిందో దానిపైన భారతీయ జనతా పార్టీ అసహనం ఎందుకు వ్యక్తం చేస్తోంది?
భారతదేశంలో భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన budget ఏదైతే ఉందో నిన్న, దానికి అన్ని అన్ని రాష్ట్రాలు కలుపుకొని ఆ budget కేటాయింపులు జరుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఒకటి రెండు మూడు రాష్ట్రాలు కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే దాంట్లో ఆంధ్రప్రదేశ్కు ఎందుకు కేటాయించారంటే కొంత వాళ్ళకి క్యాపిటల్ లేదు, గత పది సంవత్సరాల కాలంలో క్యాపిటల్ బిల్డ్ చేయాలి, దానికి పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి దానికి కొంత కేటాయింపులు జరిగినాయి. అంతేగాని మనకి ఏ పార్టీ వాళ్ళు కాదని చెప్తారు చెప్పమని చెప్పండి. సో అట్లాగే అన్ని రాష్ట్రాలను కలుపుకొని రూపొందించిన బడ్జెటే తప్పితే ఇప్పుడు గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి దగ్గర దగ్గర ఒక పది లక్షల కోట్ల కేటాయింపులు జరిగినాయి, అభివృద్ధి జరిగింది, సంక్షేమ దిశగా ముందుకు పోయింది. అందుకే కదా ఇప్పుడు మీరు ఏ గ్రామ పంచాయతీలో చూసినా కూడా రోడ్లు కానీ, లైట్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, తర్వాత ప్రకృతి వనాలు కానీ, పెద్ద పెద్ద రోడ్లు ఎందుకు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచే. బీఆర్ఎస్ పార్టీ అడిగినా అడగకపోయినా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అడిగినా అడగకపోయినా కూడా అవన్నీ కూడా తప్పకుండా ప్రతి రాష్ట్రానికి వచ్చే నిధులు ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా వస్తాయి. దాంట్లో ఏ అనుమానం ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. అట్లాగే ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. దాంట్లో ప్రధానంగా ఈ ఆరు గ్యారంటీల అమలుకి కావాల్సిన నిధులు ఎక్కడ, దాని ప్రస్తావన ఎక్కడ, ఎక్కడ కేటాయింపులు జరిగి జరిగినాయని చెప్పేసి ఇది ఆ వస్తున్న ప్రశ్న. సో దాంట్లో ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆసరా పెన్షన్ ఒకటి చూసుకుంటే, ఈ ఆసరా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పారు ప్రతి ఒక్కరికి కూడా. ఈ నాలుగు వేల రూపాయలకు రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు పెడితే, ఇప్పుడు కూడా ఇప్పుడు కొంచెం తగ్గించి అరవై కోట్లు తగ్గించి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రమే ఇస్తాము అని చెప్పి పెట్టారు. అంటే దాని ఉద్దేశం ఏంది, కొత్త వాళ్ళకి పెన్షన్లు రావు, తర్వాత అప్పుడు రెండు వేల రూపాయలు ఇచ్చేది ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి, అంటే దానికి పదిహేను వేల కోట్లు కావాలి కదా. మరి పదిహేను వేల కోట్లు కాకుండా ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఎందుకు కేటాయించారు? దాంట్లో కూడా ఏమైనా కట్ చేస్తారా, కొత్త వాళ్ళకి ఏమైనా పెన్షన్ ఇవ్వకుండా ఆపుతారా? అది క్లారిటీ లేదు. సో అది ఏంటంటే రేపు ఈ రెండు వేల కంటిన్యూ చేస్తారా ఇంకొక వన్ ఇయర్, ఇంకొక సిక్స్ మంత్స్ వరకు, లేదంటే ఈ నాలుగు వేల రూపాయలు మిగతా ఎనిమిది నెలలు ప్లస్ నాలుగు నెలలు కలిపి మొత్తం ఇస్తారా? ఏ విధంగా ఇస్తారు? ఈ కేటాయింపు లేకుండా ఎట్లా ఇస్తారు? రెండవది, రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు కావాలంటే దాంట్లో పదిహేడు వేల ఏడు నాలుగు వందల డెబ్బై ఏడు నాలుగు వందల డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు. మరి మిగతా దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు, ఏ విధంగా మరి ఆ ఇస్తారు అని చెప్పేసి అది కూడా ప్రశ్నార్థకంగా కనపడతా ఉంది. అదేవిధంగా ఉద్యోగులకి పిఆర్సీ కానీ లేకపోతే ఆ ఉద్యోగులకి ఇవ్వాల్సిన డిఎల్ అవి కూడా ఇక్కడ కూడా కనిపించట్లేదు. తర్వాత దాంతో పాటుగా చూస్తే ఎక్సైజ్ మీద ఎక్సైజ్ మీద అంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిందండి, ఎక్సైజ్ మీద రోజు బెల్ట్ షాపులు ఆ ఎక్కువ అవుతున్నాయి, తాగుడు లిక్కర్ ఆదాయం ఎక్కువ అవుతుంది, లిక్కర్ తాగుబోతులు చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రం అంటే. ఇప్పుడు ఏం చేస్తున్నారు, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన excise ఆదాయం మీద ఎక్సైజ్
Exactly same same question same question కనిపిస్తోంది. ఈవెన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కూడా సేమ్, గతంలో మద్యం అంటే తాగుబోతుల తెలంగాణ చేశారని చెప్పేసి గతంలో మాట్లాడడం జరిగింది.
అన్నారు అన్నారు కాంగ్రెస్ పార్టీ అన్నది
ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మద్యం మీదనే, లిక్కర్ మీదనే సంపద సృష్టి జరగబోతోందా అన్నటువంటి ప్రశ్నలు కూడా ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నాయి. Before that
అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చెప్తుందంటే, అంతకుముందు చెప్పింది కదా, అంటే అంతకుముందు పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై కోట్లు వస్తే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ ప్రభుత్వంలో, ఇప్పుడు వీళ్ళు ఏం చేసారు, దీని మీద ఇరవై ఐదు వేల ఆరు వందల ఏడు కోట్లు సంపాదిద్దామని చూస్తున్నారు. అంటే వాళ్ళే బెల్ట్ షాపులు వద్దు, బెల్ట్ షాపులు రద్దు చేస్తామని చెప్పిన వాళ్ళు, లిక్కర్ షాపులు కానీ ఈ బార్లు కానీ రద్దు తగ్గిస్తామని చెప్పిన వాళ్ళు, ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు వేలు అంటే దగ్గర దగ్గర ఒక పదకొండు పద పది పది తొమ్మిది వేల కోట్లు సంపాదిద్దాము, తాగుబోతుల తెలంగాణ చేద్దామని పెట్టిర్రా? దేనికి పెట్టిర్రు అంటే బెల్ట్ షాప్ ఇంకా ఎక్కువ చేద్దామనా?
but I come back to you Venkat Reddy గారు, I'll come back to you.
So ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళు చెప్పిన మాటలే మళ్ళీ దీంట్లో రూపొందించలేదు కాబట్టి, వాళ్ళ నెంబర్లే రూపొందించలేదు కాబట్టి మరి వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, రేవంత్ రెడ్డి గారి మీద ఉంది.
Satish గారు, yeah yes Welcome back. Satish గారు, ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, ఏడాదికి దగ్గరకు.